నేను ఇప్పుడు మాట్లాడబోయే మాటలో మీ అందరికీ చాలా జుగుప్సాకరంగా అనిపించవచ్చు, కానీ నేను మాట్లాడాలనుకుంటున్నాను. ఈ మాటలు, ఈ యొక్క వేదన, ఈ యొక్క రోదన ప్రతి ఒక్క కన్న తల్లి తండ్రికి, ఎవరైతే ఒక బాబు పాప చిన్నారుల్ని చిదిమేస్తున్నటువంటి తల్లిదండ్రుల యొక్క ఆక్రందన చూస్తుంటే, గత కొన్ని సంవత్సరాలుగా భారతదేశం అభివృద్ధి చెందుతూ ఉన్న దేశం, వికసిత భారత్ అని చెప్పని మనం మాట్లాడుకుంటున్నప్పటికీ, నరేంద్ర మోదీ గారు తీసుకుంటున్నటువంటి అన్ని నిర్ణయాలు కూడా స్వాగతిస్తున్నప్పటికీ కూడా అనాథల మీద, చిన్నారులపైన అఘాయిత్యాలు ఎక్కడ కూడా ఆగట్లేదు. నిన్నే tamilnadu కాంచీపురంలో ఒక ఐదు సంవత్సరాలు ముక్కు పచ్చలారని ఒక అబ్బాయిపై సెక్సువల్ హెరాస్మెంట్ జరగడమే కాకుండా, అంటే ఐదు సంవత్సరాల అబ్బాయికి సెక్సువల్గా అబ్బాయిని కూడా అబ్బాయే ఒక అస్సాం నుంచి వచ్చినటువంటి అబ్బాయి తనని పొదల్లోకి తీసుకొని వెళ్ళి తన పైన అత్యాచారాన్ని ఒడగొట్టి రాయితో మోది చంపేయటం చూస్తుంటే చాలా జుగుప్సాకరంగా అనిపించింది, చాలా బాధాకరం అనిపించింది. ఇలాంటి వ్యక్తులకి, ఇలాంటి చేష్టలు కలిగినటువంటి వ్యక్తులు ఆరు నెలలు, నాలుగు నెలలు, ఐదు సంవత్సరాలు చిన్నారులపై, ఆడపిల్లలపై, అమ్మాయిలపై, అబ్బాయిలపై అఘాయిత్యాలు చేస్తూ ఉంటే భారతదేశ శిక్షాస్మృతిలో వీళ్ళకి శిక్షలు ఉన్నప్పటికీ కూడా ఇదే పందా కొనసాగుతూ ఉంటే వీళ్ళలో ఉన్నటువంటి బిహేవియరల్ చేంజ్ ఏదైతే ఉందో ఆ చేంజ్ని ఖచ్చితంగా మార్చాలనేటువంటి ప్రక్రియని ఈ దేశంలో ఉన్నటువంటి న్యాయమూర్తులు, న్యాయవాదులు, పోలీసు వారు ప్రయత్నిస్తున్నప్పటికీ కూడా ఎక్కడ కూడా సఫలీకృతం కావట్లేదు. ఇలాంటి చిన్నారులపై అకృత్యాలు జరుగుతూ ఉంటే ఎంత దారుణం. మరి దీనికి నేను ఒక విషయం మీ అందరికీ చెప్పాలనుకుంటున్నాను. ఈరోజు భారతదేశం నూట నలభై కోట్ల మంది ప్రజలతో జనాభా విపరీతంగా పెరిగిపోతూ ప్రపంచంలో రెండో దేశంగా ఉంది. నేను ఒక మాట చెబుతాను, ఈ మాటకి బహుశా అందరూ వ్యతిరేకించవచ్చు, కానీ నేనైతే ఒకే ఒక విషయం చెప్తాను. ఎలాంటి అకృత్యాలు ఖచ్చితంగా ఆగాలి అని అంటే, ఎలాంటి అకృత్యాలు ఖచ్చితంగా ఆగాలి అని అంటే ఈ సెక్స్ వర్కర్స్ ఎవరైతే ఉన్నారో, సెక్స్ ఇన్స్టిట్యూట్స్ ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా లైసెన్స్ ఇచ్చేయడం ద్వారా మాత్రమే ఎలాంటి లైంగికపరమైనటువంటి చర్యలు ఆగుతాయని చెప్పని నేను ప్రగాఢంగా విశ్వసిస్తా ఉన్నాను. ఎందుకనంటే ఎలాంటి దుశ్చర్యలు పాల్పడుతున్నటువంటి వ్యక్తులందరూ కూడా ఎక్కడైతే వారి యొక్క కామ వాంఛ ఉంటుందో ఆ వాంఛను తీర్చుకోవడానికి సరైనటువంటి ప్లేసెస్ లేకపోవడం వల్ల ఎలాంటి దుశ్చర్యలు పాల్పడుతున్నారు. అందువల్ల ప్రభుత్వం కూడా దీనిపై ఒక నిర్ణయం తీసుకొని అవసరమైతే ఎవరైతే ఇక్కడ భారతదేశంలో ఉన్నటువంటి వ్యక్తులు చాలామంది సెక్స్ అంటేనే నోరు మూసుకునేటువంటి పరిస్థితి ఇవాళ ఉంది. కానీ దీన్ని ఓపెన్గా డిబేట్ డిస్కషన్స్ కూడా ఇప్పుడు పెద్ద పెద్ద ఇంట్లో కానీ స్కూల్స్లో కానీ జరుగుతూ ఉన్నాయి. బ్యాడ్ టచ్ ఏంటి, గుడ్ టచ్ ఏంటి అని చెప్పని పిల్లలకి అవగాహన కార్యక్రమాలు ఓ పక్క చైల్డ్ వెల్ఫేర్ కానివ్వండి, చైల్డ్ కమిషన్స్ కానివ్వండి, ఉమెన్ కమిషన్స్ కానీ చెబుతూ ఉన్నప్పుడు కూడా ఎలాంటి అకృత్యాలు జరుగుతున్నటువంటి సమయాలలో దేశం ఒక కఠినమైనటువంటి నిర్ణయం తీసుకోవడం ద్వారా మాత్రమే ఎలాంటి అకృత్యాలు ఆగుతాయని చెప్పి నేను విశ్వసిస్తున్నాను. ఎందుకంటే నేను హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో ఒక ఎంఏ ఆంథ్రపాలజీ అలాగే ఎంఫిల్ ఎంఫిల్ సోషియాలజీ చేశాను. I I'm more into research కాబట్టి ఇలాంటి స్టడీస్లో చాలా స్టడీస్లో నేను ఎంగేజ్ అయ్యి గతంలో ఉన్నాను కనుక దయచేసి ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకొని ఈ సెక్స్ వర్కర్స్ ఎవరైతే ఉంటారో సెక్స్ సంబంధించినటువంటి ఇన్స్టిట్యూట్స్ని కనుక లీగలైజ్ చేయగలిగితే ఇలాంటి వ్యక్తుల యొక్క ఆగడాలు ఆగుతాయేమో అనేటువంటి ఒక పెద్ద ఎత్తున టాక్ బయట నడుస్తూ ఉంది. దయచేసి చిన్నారులను చిదిమేసేటువంటి పరిస్థితి, ఇలాంటి చిన్నారులు బయటికి పేపర్లో టీవీలో వస్తే మనం చూస్తున్నాం, కానీ అలాంటివి కనబడినవి రూరల్ ఏరియాస్లో, ట్రైబల్ ఏరియాస్లో, అర్బన్ ఏరియాలో కూడా తల్లిదండ్రులు లేకుండా పిల్లలు ఇంట్లో ఉండి పిల్లలు సర్వెంట్ మేడ్స్తో సాగుతూ ఉన్నటువంటి చాలామంది పిల్లలపై కూడా ఇట్లాంటి అఘాయిత్యాలు జరగటం వల్ల వారి యొక్క ఫ్యూచర్ని ఒకసారి ఫోర్కాస్ట్ చేసుకుంటే సెక్సువల్ అబ్యూస్ జరగటం ద్వారా వాళ్ళు కృంగి కుసించిపోయి ఈ సమాజం నాకు ఎప్పుడు వ్యతిరేకమని చెప్పినటువంటి భావన కూడా భవిష్యత్తు తరాలకు కనుక వస్తే చాలా ప్రమాదకరమైనటువంటి సంకేతాలు మనం భవిష్యత్ తరానికి వారు ఇస్తున్నట్టుగా ఉంటుంది. కనుక దయచేసి ఈ దేశంలో ఉన్నటువంటి న్యాయవాదులు, న్యాయమూర్తులు, సమాజాన్ని హితం కోరేటువంటి ఎన్జిఓస్ కానివ్వండి, పెద్ద పెద్ద వాళ్ళు ఆలోచన చేసి ఈ అకృత్యాలు ఆగాలంటే ఒక పెద్ద కఠినమైనటువంటి నిర్ణయం తీసుకోవడం ద్వారా మాత్రమే ఈ యొక్క సమస్యకి పరిష్కారం అవుతుందని చెప్పి నేను భావిస్తున్నాను.